Telangana Times News స్వాగతం. ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటలకు కీర్తిశేషులు శ్రీమతి జె.ఈశ్వరి బాయి మాజీ ఎమ్మెల్యే గారి వర్ధంతిని ముప్పై మూడవ వర్ధంతిని వెస్ట్ మారేడ్పల్లి చౌరస్తాలో ఆమె విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ జె గీతారెడ్డి, మాజీ మంత్రివర్యులు doctor Ramachandra Reddy, All India S C S T confederation అధ్యక్షులు కె మహేశ్వరరాజ్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బుంగా శివకుమార్ మరియు రమణ గారు, B Mahesh, Balakrishna, Dayanand, Bunga Shravan Kumar, J Eswaribai education society సంస్థ టీచర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు జె.ఈశ్వరి గారి ఆమె యొక్క ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా అమ్మ గురించి అందరూ చెప్పారు. ముఖ్యంగా మా గీతారెడ్డి అమ్మగారు ఆమె ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ఈశ్వరి అమ్మగారు ముందుకు తీసుకెళ్లారని ఆమె ఆమె డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిపబ్లికన్ పార్టీ పెట్టాడు. కొన ఊపిరి దాకా ఆ పార్టీలో పనిచేస్తూ మరియు ఇక్కడ మనకు చిలకలు కూడా గెలిచి రెండు సార్లు కౌన్సిలర్ అయిందని కూడా చెప్పారు ఇండిపెండెంట్ గా. ఆ తర్వాత రిపబ్లికన్ పార్టీ నుంచి ఎల్లారెడ్డి కూడా గెలిచి ఆమె మొట్టమొదటిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి ఒక్క మినిస్టర్కి ఓడగొట్టి గెలుపొందిన మహావీరుని అని నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ అదేవిధంగా రెండోసారి మళ్ళీ పోటీకి నంది ఎల్లయ్య గారు వస్తే ఆయన కూడా ఓడగొట్టి భారీ మెజార్టీతో గెలిచిందని నేను ఆమెకు వీరమణని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పది సంవత్సరాలు అసెంబ్లీలో ఎలాంటి విషయాలంటే ఎస్సీలకు, దళితులకు ఎలాంటి విషయాలైనా ఆమెకు దృష్టికి వస్తే తట్టుకోలేకపోతుండే ప్రభుత్వాన్ని నిలదీసి మన హక్కులను తీసుకురావడానికి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఒక సందర్భంగా ఈ స్పీకర్ పై కూడా శాండిల్ విశ్లేషణ సందర్భం ఉంది అసెంబ్లీలో. మరియు అలాంటి మహావీరుని ఆమె ఇక్కడ గర్జించి మరియు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా అమ్మగారు చెప్పారు పోలీసు వాళ్ళతో తప్పించుకుంటుందని. ఏ రకంగా తప్పించుకుంటుందంటే ఆమె పోలీసు వాళ్ళు పట్టుకోవడానికి వస్తే ఆమె గురి చేసుకుని వెళ్ళే వెళ్ళేది. కాబట్టి ఆ రూపంలో అక్కడ సభలు పోయి కొనసాగిస్తుండే తెలంగాణ మూమెంట్ కు ఆమె చాలా కృషి చేసింది. మరియు ఇలాంటి మహావీరుని మనం కోల్పోయాము. ఆమెకు ఈరోజు మేము తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తరఫున ఆమెకు ధన్యవాదాలు తెలుపుతూ ఆమెకు ఆత్మశాంతి కలగాలని మేము కోరుతున్నాము. జోహార్ జోహార్.